నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఎన్నిసార్లు ఎంతమంది హిందువులు రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేసినా కొన్ని స్కూళ్ళ దాష్టికాలు మాత్రం ఆగట్లేదు. హిజాబులు నచ్చుతాయి, లేకపోతే టోపీలు నచ్చుతాయి, లేకపోతే శాంతానన్నా ఆయన అనేది క్రిస్మస్ రోజు ఆయనేగా శాంతా తాత, వాళ్ళ వేషాలు వేయించి చాక్లెట్లు పంచడం నచ్చుద్ది. కానీ ఎందుకో అయ్యప్ప మాలేసుకున్నా, శివ మాలేసుకున్నా, అమ్మవారి మాలేసుకున్నా దయ్యం పట్టినోడు పరారైపోతుంటాడు చూసిండ్రా, దయ్యం పడ్డోడు భయపడతాడు చూసిండ్రా, అట్లా భయపడిపోతుంటాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో ఇలాంటి దాష్టికాలు మరీ ఎక్కువైపోయాయి. నేను ఒక వీడియో చూపిస్తా చూడండి, చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
సరేండి, ఈ అబ్బాయి మాలేసుకున్నారని ఆపేశారా?
మాల వేసుకున్నాను ఆపిమన్నారు ప్రిన్సిపల్ గారు, ఆపిమన్నారు.
మాలేసుకున్న వాళ్ళు చదవనివ్వరు.
చదవనెవరు కాదు, ఆపి
అంటే మీకు నామ్స్లో ఏమైనా ఎక్కడ ఉందా మాలేసుకున్న వాళ్ళు ఆపేయమని?
మాకు ప్రిన్సిపల్ గారు చెప్పారు సార్, మాల వేసుకున్న వాళ్ళు పంపించొద్దు అన్నారు అంతే.
సరే,
మరి అంతకంటే
ఎక్కడ రానవటం లేదు?
స్కూల్లోకి రానివ్వట్లేదు.
ఏ స్కూల్ చదువుతున్నావు నువ్వు?
గోదావరి
ఏ రానవటం లేదు?
మాలేస్తే రాకూడదని
ఎవరు చెప్పారు?
వాళ్ళు ప్రిన్సిపల్ సార్ రూల్ పెట్టారు అన్న. రూల్ పెట్టారు.
ఎప్పటి నుంచి?
అదే ఎప్పటి నుంచో పెట్టాను.
ఎప్పుడు వేసుకున్నారు మాల మీరు?
గురుగారు
సోమవారం నిన్న.
మీరు ఆగండి,
నేను చెప్తాను,
మీరు ఆగండి, మీకు సంబంధమైన విషయం. మీరెవరు ఇక్కడ బయట మాట్లాడండి?
నేనేం అనలేదు
మరి నన్ను ఆగమంటారు, మీరెవరు బయట మాట్లాడడానికి?
సార్, నేనేం మాట్లాడలేదండి.
మరి నన్ను ఆగమని మీరు చెప్తున్నారు,
ఫోటో తీస్తున్నారు తీసుకుని నాకే, నేను ఏ చేసుకో నేను అది మీకు సార్ ప్రిన్సిపల్ గారు మాకు ఇచ్చారు అని కంప్లైంట్.
మరి ఇక్కడికి వచ్చి ఆగమని చెప్తున్నారు మీరు. ఏం చెప్పారు ఇప్పుడు మీ ప్రిన్సిపాల్ గారు?
స్వామి వేసుకుని పంపించొద్దు, ఒకరు వేసుకుంటే అందరూ వస్తారు అని మాకు
చెప్తారండి, ఈ అబ్బాయి మాలేసుకున్నారని ఆపేశారా?
మాల వేసుకున్నాను ఆపిమన్నారు ప్రిన్సిపల్ గారు, ఆపిమన్నారు.
మాలేసుకున్న వాళ్ళు చదవనివ్వరు.
చదవనెవరు కాదు, ఆపి
అంటే మీకు నామ్స్లో ఏమైనా ఎక్కడ ఉందా మాలేసుకున్న వాళ్ళు ఆపేయమని?
మాకు ప్రిన్సిపల్ గారు చెప్పారు సార్, మాల వేసుకున్న వాళ్ళు పంపించొద్దు అన్నారు అంతే.
సరే.
మరి అంతకంటే.
చూసారు కదా, ఇది విజయనగరం జిల్లా గరిమిడి మండలం గోదావరిదేవి సర్ఫ్ హై స్కూల్లో జరిగిన సంఘటన. శివమాల వేసుకున్న అబ్బాయిని పాఠశాల లోపలికి వెళ్లకుండా ఆపిండ్రు. మాల వేసుకున్న వాళ్ళకి పాఠశాలలోకి అనుమతి లేదని అక్కడ యాజమాన్యం చెప్పిందన్నారు. ఇలాంటి ఏమైనా రూల్ ఉందా, లేకపోతే ఇంకొకటి ఉందా, ఏదైనా చట్టంలో ఉందా అని అక్కడ ఉన్న హిందూ సోదరుడు గట్టిగా అడగడంతో కంగు తిని నీళ్లు నమిలి, అమ్మో ఈ పోరడు గట్టిగా ఉన్నాడు, ఈ పోరడు కనుక ఇక మనం ఈ పోరడు ముందు అనుమతి ఇవ్వకపోతే వీడు మన స్కూల్ పేరు రచ్చరచ్చ చేస్తాడని భయానికి స్కూల్ యాజమాన్యం ఆ విద్యార్థిని అనుమతించింది లోపలికి. ఇదే స్కూల్లో ఒకప్పుడు అయ్యప్ప మాల వేస్తే కూడా అనుమతించని పరిస్థితి. మాల వేయిస్తే పాఠశాలలో అనుమతి లేదని కొంతమంది మాలలు కూడా వేయించడం లేదు. ఇది హిందూ ధర్మం నుండి దూరం చేసే పరిస్థితి పిల్లల్ని. ఇటువంటివి చాలా చోట్ల జరుగుతున్నాయి. ఇలానే వదిలేస్తే రేపొద్దున పిల్లలు హిందూ ధర్మం నుండి దూరం అయ్యే ప్రమాదం ఉంది. ఒక్క ఎక్కడి నుంచో ఎక్కడికో ముడిపెట్టి మాట్లాడుతున్నామంటే చెప్తా. ఒక స్కూల్ ఉంది, అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళని ఆ స్కూల్ నుంచి ఆ స్కూల్లోకి రానివ్వరు. కానీ ఇలా తీసి ఇలా కట్టి హిజాబ్ మా మతాచారం మేము ఇట్నే వస్తాం అనేటోన్ని మొత్తం మూసుకొని సి హుజూర్ అని చేతులు కట్టుకొని రానిస్తారు. ఇక రంజాన్ వచ్చినప్పుడు అరే బాయ్ రంజాన్ టైం క్యాబ్ పెట్టుకొని వస్తాం, 4 గంటలకి వెళ్ళిపోతాం గట్లే అంటే అరే రావచ్చు క్యాబ్ పెట్టుకొని, మీరు దాన్ని ఏమంటారు వాళ్ళు వేసుకునే దాన్ని కుర్తా, క్యాబ్ పెట్టుకోవచ్చు, మీరు ఏమైనా చేయొచ్చు. కానీ అయ్యప్ప మాల ఇంకో మాల వేసుకుంటే మాత్రం నో, not at all, ఈ స్కూల్లోకి అనుమతి లేదంటే రేపు మన పోరగాళ్ళు ఏమనుకోవాలి? ఓహో హిందూ ధర్మం అంత హీనమా, అందుకే మాలలు వేసుకుంటే రానియట్లేదా, అబ్బా ముస్లింలు మస్తు గొప్పోళ్ళే, వాళ్ళు క్యాపులు పెట్టుకున్నా రానిస్తారు, హిజాబులు వేసుకున్నా రానిస్తారు అని మా పోరగాళ్ళు అనుకొని ఈ ధర్మం నుంచి దూరమై ఆ మతానికి ఆకర్షితులు అవ్వాలి. ఇక పొద్దున్నే కొన్ని స్కూల్స్లో స్కూల్ ప్రేయర్ కంటే కూడా దేవుడి ప్రార్థన పేరుతో ప్రార్థనలు చేపిస్తే, అబ్బా సరస్వతి నమస్తుభ్యం వదిలేసి గీన ప్రార్థన చేపిస్తాడంటే గాయన మస్తు గొప్పోడు, ఇక శాంతాన వచ్చి చాక్లెట్లు పంచుతాండు అనంటే ఇంకెంత గొప్పోడు అని మన హిందూ ధర్మాన్ని వదిలేసి కన్వర్టెడ్ అయిపోవడానికి కారణమవుతారు. మరి గిట్ల చేస్తే మన పోరగాళ్ళకు మన ధర్మం తెలిసేది ఎట్లా? గాజులు వద్దంటే పీకేస్తుంటివి, బొట్టొద్దంటే తుడిపేస్తుంటివి, కమ్మలు వద్దంటే పీకి పడేస్తుంటివి. ఇగో ఆడపిల్లకు పొట్టు, గాజులు, పూలు పుట్టుకతో వచ్చినాయి. అయినా కూడా సౌభాగ్యం దూరమైనప్పుడు అవన్నీ తీసేస్తారు. గై పెట్టుకోని వాళ్ళను మన భాషలో ముండా, తప్పుగా అనుకోకండి, అట్లా పిలుస్తారు, వెధవ, వెధవరాలు అట్లా పిలుస్తారు. కానీ మనం చిన్నతనంలోనే పోరగాళ్ళను స్కూల్కి పంపించడం కోసం కార్పొరేట్ వాటిని ఏమంటారు కదా స్కూల్స్, ఇంగ్లీష్ బాగా నేర్పించే స్కూల్స్ కోసం చిన్నప్పటి నుంచే గా స్కూల్ చెప్తున్నాయని వెధవలుగా పంపించేస్తున్నాం మా పిల్లల్ని. మనం చేస్తున్న తప్పే ఇది. ఎవడ్రా వాడు షో కమ్మలు పెట్టుకుంటే స్కూల్కి రావద్దనేది? ఎవడ్రా? మట్టి గాజులు ఓకే, ఎందుకంటే పగిలితే పిల్లలకి ఇబ్బంది అవుతాయి, మిగిలిన ఏం చాలు కదా. పూలు పెట్టుకుంటే మీకు వచ్చిన నష్టం ఏంది? కుంకుమ పెట్టుకుంటే మీకు మండేదేంది? సింధూరాన్ని చూస్తే ఎందుకు హడలిపోతాండ్రు? గట్లాంటి స్కూళ్ళను బైకాట్ చేస్తాం, బొందలు పెడతాం గా స్కూళ్ళని, గా స్కూళ్ళ రిజిస్ట్రేషన్ పోయేదాకా పోరాటం చేస్తాం. అంటే ఎవడైనా సరే గట్లా చేస్తాడా? మనమే మన పిల్లల్ని హిందూ ధర్మం నుంచి దూరం చేస్తంటే పోష్ అనే పద్ధతి కోసం ఆ స్కూళ్ళు ఇంకా అంతకంటే దాష్టికం చేస్తున్నాయి, నాశనం చేస్తున్నాయి.
పిల్లల్ని సనాతన హిందూ ధర్మం నుంచి దూరం చేస్తున్నాయి. అవునా కాదా? చెప్పింది తప్ప? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి, అలాగే ధైర్యంగా ముందుకెళ్ళడానికి కావాల్సిన ప్రోత్సాహాన్ని ఇస్తాయి. సో తప్పకుండా ఆర్ వాయిస్ని, R voice పొలిటికల్ని సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది, 10 మంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అంటే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా దయచేసి ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. మీ ఇంటి అమ్మాయిగా అడుగుతున్నాను, ఈ ఛానల్ని నిలబెట్టుకోవడం కోసం చాలా కష్టపడుతున్నాను. ఆర్థిక ఇబ్బందులు మాటల్లో చెప్పలేనివి. మీరు ఏ చిన్న సహాయం చేసినా డెఫినెట్గా ఈ ఛానల్ కోసమే వాటిని ఉపయోగించి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు అని ఆశిస్తున్నాను. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.